ఈరోజు ప్రకటించిన జేఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో మరొకసారి శ్రీ చైతన్య తన ఆల్ ఇండియా ర్యాంక్స్లో శ్రీ చైతన్యకి మరి ఏ విద్యా సంస్థ పోటీ లేదని మరొకసారి నిరూపించింది. ఇప్పుడు ఈరోజు ప్రకటించిన అడ్వాన్స్డ్లో బి అభిలాష్ ఓసీ కేటగిరీలో 101 ర్యాంకు, ఆల్ ఇండియా ర్యాంకు. అదేవిధంగా సూరపరెడ్డి సాత్విక్ 115వ ర్యాంకు. అదేవిధంగా పి సాయి దినేష్ రెడ్డి 138వ ర్యాంకు. అదేవిధంగా వి తుషార్ చౌదరి అనే స్టూడెంట్కి 249వ ర్యాంకు. అదేవిధంగా డి శ్రీ సాత్విక్ అనే కుర్రాడికి 320 ఓపెన్ కేటగిరీలో. అదేవిధంగా వివిధ కేటగిరీలో వచ్చిన ర్యాంకులు కూడా ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్తో పాటు 31వ ర్యాంకు, 45వ ర్యాంకు, 62వ ర్యాంకు, 74వ ర్యాంకు, 102వ ర్యాంకు, 119వ ర్యాంకు, 167వ ర్యాంకు, ఈ విధంగా సుమారు 1000 లోపు మనకి 59, 1000 లోపు 52 మంది 1000 లోపు ర్యాంకులు సాధించడం అనేది శ్రీ చైతన్య అకాడమిక్ ప్రోగ్రామ్.
52, 53.
ఎందుకంటే right from the beginning Sri Chaitanya ఏదైతే ఒక స్టూడెంట్ ఏ ప్రోగ్రాంలో అయితే జాయిన్ అయ్యాడో ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన స్కెడ్యూలే కానివ్వండి, ఫ్యాకల్టీయే కానివ్వండి, ఎగ్జామినేషనే కానివ్వండి, ఎవాల్యూషనే కానివ్వండి, కౌన్సిలింగే కానివ్వండి, వీటన్నిటిలో చాలా పర్ఫెక్ట్గా స్టూడెంట్ని వెన్నంటి ఉండి 2 సంవత్సరాల సుదీర్ఘమైన కోచింగ్ ద్వారా ఒక అప్లికేషన్ ఓరియంటేషన్లో ఒక కాన్సెప్ట్ పిల్లవాడికి అర్థమయ్యేటట్టుగా అన్ని ఫార్ములాస్ని పర్ఫెక్ట్గా థరోగా అందరికీ తెలియజేస్తూ, స్టూడెంట్స్కి అర్థమయ్యేలా తెలియజేస్తూ కాంపిటేటివ్, ఎందుకంటే ఆల్ ఇండియా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఐఐటి లాంటి ప్రతిష్టాత్మకమైన మా నీట్ లాంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్లో ఒక క్వశ్చన్ అనేది, ఒక క్వశ్చన్ అంటే ఇప్పటి వరకు జరిగిన ఎన్ని ఎగ్జామినేషన్స్ అయితే ఐఐటిలో జరిగినాయో ఆ ఎగ్జామినేషన్లో అడిగిన క్వశ్చన్ని మళ్ళీ అదే క్వశ్చన్ని ఇంతవరకు రిపీట్ అయిన సందర్భం కూడా లేదు. ఎందుకంటే ఏ స్టూడెంట్ అయినా ఒక క్వశ్చన్ని ఆన్సర్ చేయాలంటే ష్యూర్గా వాళ్ళకి అన్ని రకాలుగా ఒక అప్లికేషన్ ఓరియంటేషన్లో చదువుకొని, ఒక క్వాలిటీ టీచింగ్తోని, ఒక క్వాలిటీ కౌన్సిలింగ్తోని స్టూడెంట్స్ ఎఫర్ట్ చేస్తే మాత్రమే మా మెటీరియల్స్ కానీ, మేము మా మైక్రో స్కెడ్యూల్స్ కానీ, మా ప్రోగ్రామ్ కానీ, మా టీచింగ్ కానీ ఆ పద్ధతిలో నాణ్యంగా ఉండబట్టే ఈరోజు ఒక్క ఖమ్మం బ్రాంచ్ నుంచి 52 మంది విద్యార్థులకి ఒక 1000 లోపు, అంటే రెండో ర్యాంక్ దగ్గర నుంచి 1000 లోపు ర్యాంకులు, అంటే 10 లోపు, 100 లోపు, 1000 లోపు ర్యాంకులు 50 ఉంటాం. అదేవిధంగా సుమారు 100 మందికి పైగా స్టూడెంట్స్ ఈరోజు వివిధ ఐఐటీల్లో, ఎందుకంటే ఐఐటీల్లో ఒక గొప్పతనం ఉంది. ఏ స్టూడెంట్కి అయితే ఒక ర్యాంకు కేటాయించబడిందో ఐఐటిలో, అది ఏ కేటగిరీ కానివ్వండి, అది ర్యాంకు సాధించిన ప్రతి విద్యార్థికి సీటు గ్యారంటీగా ఇస్తారు. ఏ వివిధ రకాల ఏదైనా ఏ బ్రాంచ్ అయినా కానివ్వండి, షూర్గా ఖచ్చితంగా ర్యాంక్ కేటగిరీ అంటే అక్కడ సీట్లు ఎన్నైతే ఉన్నాయో అన్ని ర్యాంక్ కేటగిరీ అన్ని మాత్రమే ర్యాంకులు ఇస్తారు. కాబట్టి నిజంగా మాకు శ్రీ చైతన్యగా గత 25 సంవత్సరాలుగా మేము పిల్లలతో కలిసి మమేకమై మేము అకాడమిక్ ప్రోగ్రాం నడుపుకుంటూ మమ్మల్ని మేము రీడిఫైన్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఒక క్వాలిటీ ప్రోగ్రామ్ని ఇవ్వగలిగే సంస్థగా ఉండి చాలా, నేనేమంటున్నానంటే యావరేజ్ మోడరేట్ స్టూడెంట్స్ కూడా ఈరోజు ఒక సుందర స్వప్నమైన ఐఐటి ర్యాంక్స్ని ఇప్పించడంలో శ్రీ చైతన్య ముందంజ ఉంటుందని ప్రతి సంవత్సరం ఇయర్కి ఇయర్కి కూడా మా ర్యాంకుల సంఖ్య పెరుగుతుంది. బెస్ట్ ర్యాంకులతో పాటు ఎక్కువ మంది బల్క్ స్టూడెంట్స్కి ఐఐటిని ఇప్పించిన ఘనత చాలా సంతృప్తినిస్తూ ఉంది. రానున్న కాలంలో కూడా ఈ సంవత్సరం మీకు స్కూల్ రిజల్ట్ చూసుకుంటే 557 10x10లు తెలంగాణలో ఏ విద్యా సంస్థ రాలేదు. అదేవిధంగా మరి ఇంటర్మీడియట్ చూసుకుంటే దాంట్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంకులు 8 మంది పిల్లలకి, స్టేట్ సెకండ్ ర్యాంకులు 30 మంది పిల్లలకు వచ్చింది. అంటే ఈ రకంగా ఎంసెట్ చూసుకున్న, మెయిన్స్ చూసుకున్న, ఓపెన్ కేటగిరీతో పాటు వివిధ కేటగిరీ ర్యాంకులు చాలా మిగతా ఏ ఇతర విద్యా సంస్థ కాకుండా నెంబర్ 1గా వచ్చినాయి. నిన్న ప్రకటించిన నీట్ ర్యాంకుల్లో క్లారిటీ లేకపోయినా దాంట్లో కూడా ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు నీట్కి the best ర్యాంకులు సాధించడం జరిగింది. అదేవిధంగా ఐఐటీస్లో కూడా ఈ విధమైన ర్యాంకులు సాధిస్తున్నాం అని తెలియజేయడానికి చాలా సంతోషిస్తూ ఈ ర్యాంకులకు కారణమైన మా మా డీన్స్కి, అదేవిధంగా మా అంటే లెక్చరర్స్ అందరికీ, అకాడమిక్ ప్రోగ్రామ్ తయారు చేసే వాళ్ళకి, అదేవిధంగా తల్లిదండ్రులకి, విద్యార్థులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఇంతకంటే మంచి రిజల్ట్ను సాధించి పెట్టాలని కోరుకుంటూ thank you one and all. Thank you.
అత్యంత కఠినమైనటువంటి పరీక్ష అయిన ఐఐటి జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్లో ఈరోజు మళ్ళొకసారి శ్రీ చైతన్య విద్యార్థులు ఆల్ ఇండియా లెవెల్లో అత్యుత్తమమైనటువంటి ర్యాంకుల్ని సాధించటం జరిగింది. ఐఐటి ర్యాంకులు తెచ్చుకోవాలనంటే ఒక 2 సంవత్సరాల పాటు ఒక స్టూడెంట్ చేయాల్సినటువంటి వర్క్ ఏదైతే ఉందో దానికోసం పిల్లలతో పాటు ఇటు తల్లిదండ్రులు, అదేవిధంగా ఫ్యాకల్టీ, ప్రోగ్రామ్ ఇవన్నీ కలిసి ఒక ఐఐటి ర్యాంకర్ని తీర్చిదిద్దాలనంటే ఎంతో కష్టం అనుకునే దగ్గర నుంచి ఈరోజు ఒక ఖమ్మం నుంచి శ్రీ చైతన్య నుంచి ఐఐటి సీట్ గెట్టింగ్ ర్యాంకులు తెచ్చుకునేటువంటి స్టూడెంట్స్ ఈరోజు వచ్చినటువంటి ఫలితాల్లో 119 మంది స్టూడెంట్స్కి సీట్ గెట్టింగ్ ర్యాంక్ వచ్చేటువంటి ర్యాంకులు రావటం అనేది నిజంగా అంటే ఒక్కళ్ళకో ఇద్దరికో ఐఐటి ఫలితాలంటే ఒక్క స్టూడెంట్కో ఇద్దరు స్టూడెంట్స్కో వస్తాయి ఏ కాలేజీ నుంచి అయినా అనే దగ్గర నుంచి 119 మంది విద్యార్థులకి ఐఐటి ర్యాంకులు వివిధ ప్రోగ్రాముల్లో సి ప్రోగ్రామ్ ఉంది, ఐపీఎల్ ప్రోగ్రామ్ ఉంది, సిఓ ప్రోగ్రామ్ ఉంది, ఎన్పిఎల్ ప్రోగ్రామ్ ఉంది, రకరకాల ప్రోగ్రామ్స్ నుంచి పిల్లలు ఐఐటి ర్యాంకులు తెచ్చుకోవటం జరిగింది. ప్రతి ర్యాంకు తెచ్చుకున్నటువంటి ప్రతి విద్యార్థికి అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకి, ఎందుకంటే ప్రతి స్టూడెంట్కి ఐఐటి అనేది ఒక కల, ర్యాంకు తెచ్చుకోవటం అనేది. అలాంటి ర్యాంకులు తెచ్చుకున్నటువంటి ఈ పిల్లలందరికీ కూడా అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రుల అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి ప్రోగ్రామ్ని అదేవిధంగా ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేసినటువంటి టీచర్స్ అందరికీ అదేవిధంగా స్టూడెంట్స్కి ఇవాళ చూస్తే సింగిల్ డిజిట్లో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంకు, అదేవిధంగా 100 లోపు 5 స్టూడెంట్సు, 1000 లోపు 52 మంది స్టూడెంట్సు, సీటు గెట్టింగ్ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళు 119 మంది ఉండటం అనేది చాలా అంటే చాలా హిస్టారికల్ రిజల్ట్గా చెప్పొచ్చు. ఈ అకాడమిక్ ఇయర్ శ్రీ చైతన్య రిజల్ట్స్ చూస్తే ప్రతి దాంట్లో కూడా 10th class నుంచి, ఇంటర్మీడియట్ నుంచి, మెయిన్స్ నుంచి, ఎంసెట్ నుంచి, నీట్ నుంచి ఫైనల్ రిజల్ట్ అయినటువంటి అడ్వాన్స్డ్ వరకు ప్రతి దాంట్లో మేము ఏదైతే 10 లోపు 100 లోపు 1000 లోపు ర్యాంకులు అనేది స్లోగన్గా తీసుకొని ప్రోగ్రామ్ చేస్తున్నామో, లాస్ట్ ఇయర్ ఆల్ ఇండియా 3 ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకున్నటువంటి శ్రీ చైతన్య ప్రోగ్రాంలో ఈ పిల్లలు 2 ఇయర్స్ హార్డ్ వర్క్ చేయటం ద్వారా ఒక కమిట్మెంట్ తోటి, ఒక కాన్ఫిడెన్స్ తోటి ఖచ్చితంగా మేము ర్యాంకు తెచ్చుకుంటాం అనేటువంటి ఒక సాధారణమైన విద్యార్థులతో, తెలివైన విద్యార్థులు లేదు ఆల్ ఇండియా టాప్ ర్యాంకులు తెచ్చుకునే నిజంగా ఆ రేంజ్ పిల్లలు లేకపోయినప్పటికీ ఒక సాధారణమైన విద్యార్థులతోటి 2 సంవత్సరాలు ప్రోగ్రాంలో వర్క్ చేయటం వల్ల ఇలాంటి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ తెచ్చుకున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ మళ్ళొకసారి శ్రీ చైతన్య మేనేజ్మెంట్ తరపున అభినందనలు. Thank you అండి.